ఆగి ఉన్న దాంట్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ ఏమైనా అయ్యి ఉండొచ్చా?
కొందరు ప్రయాణికులు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని చెప్తున్నారండి. కానీ కారణం ఏమిటి, ఇప్పుడు కేసు రిజిస్టర్ చే చేయడం జరుగుతుంది, దర్యాప్తు చేయడం జరుగుతుంది, ఫోరెన్సిక్ ఎవిడెన్స్ సేకరించి పరిశీలించడం జరుగుతుంది. ఫోరెన్సిక్ నిపుణులు అభిప్రాయం ఇస్తారండి. మా క్లూస్ టీం కూడా వస్తున్నారండి. ఆ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ చూసి మేము ఫైనల్గా క్లియర్గా క్లారిటీతో సహా చెప్పగలుగుతాం.
Sir
సిపి గారు, ఇప్పుడు ఈ ట్రైన్ కంటిన్యూ రన్నింగ్ తిరుమల వెళ్ళిపోతుందండి, బోగీలు కన్స్ట్రక్ట్ చేసి.
అది ఈ ట్రైన్ ఎప్పుడు మరి స్టార్ట్ అవుతుంది అది రైల్వే అథారిటీస్ మీకు చెప్పాలి. మేము దర్యాప్తు గురించి మాత్రం చెప్పొచ్చు, అగ్ని ప్రమాదం గురించి చెప్పొచ్చు.
సార్ ఎఫ్ఐఆర్ ఆర్పీఎఫ్ చేస్తుందా, మీరు చేస్తారా సార్ ఎఫ్ఐఆర్?
జిఆర్పి చేస్తారండి, ఎందుకంటే ఇది జిఆర్పి పరిధిలోకి వస్తుంది.
ప్రయాణికులకి ఏం కాలేదు కదా సార్?
ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, ఎవరికి గాయాలు తగలలేదు, ప్రయాణికులు లేరండి. అప్పుడు ఖాళీగా ఉండేవి బోగీస్.
రైట్.
అది నష్టం ఎంత జరిగింది అది రైల్వే అథారిటీస్ వాళ్ళు అంచనా వేసి మీకు తెలియజేస్తారు.